మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉండి మూడు విడతలుగా ఇప్పటికీ రుణమాఫీ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించడంలో భాగంగానే ప్రభుత్వం నోడల్ అధికారులను కూడా నియమించి ఆ టెక్నికల్ సమస్యలు ఏమైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అధిగమించి ఈరోజు ఉన్న మిగిలిన రైతులందరూ కూడా రుణమాఫీ అయ్యే విధంగా కార్యాచరణ చేపడతా ఉన్నారు. అయినప్పుడు కూడా ప్రతిపక్షాలు వాళ్ళ అత్యుత్సాహంతో రోడ్లెక్కి ధర్నాలు చేసి అనేక రాజకీయాలు చేయాలని చెప్పేసి అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ముఖ్యంగా మా ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట కట్టుబడి ఉంది. అందులో అనుగుణంగానే ఈరోజు రాష్ట్రంలోనే అత్యధికంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు అత్యధికంగా రుణమాఫీ రావడం జరిగింది. కొన్ని చిన్న చిన్న సమస్యలు, టెక్నికల్ సమస్యలు వచ్చిన మాట వాస్తవం. రేషన్ కార్డులు తప్పు ఉండడం కానివ్వండి, ఆధార్ కార్డుకు రేషన్ కార్డుకు లింక్ లేకపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే ఆధార్ కార్డులో పాస్బుక్లో తప్పుడు వేరే వేరే పేర్లు ఉండడం వల్ల కానివ్వండి, బ్యాంక్ కొందరు అధికారులు లిస్టు పంపించకపోవడం వల్ల కూడా ఈరోజు ఈ రుణమాఫీ విషయంలో కొంత జాప్యం కొందరికి జరుగుతున్న మాట వాస్తవం. దాన్ని అధిగమించడానికే ఈరోజు ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేసి ప్రభుత్వం రేషన్ కార్డు లేని వాళ్లకు ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు లేని వాళ్లకు ఇంకోటి డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, ఇంకో ఐడి కార్డు ఏదైనా చూసుకొని దానికి అనుగుణంగా రుణమాఫీ అయ్యే విధంగా కుటుంబాలు కుటుంబ పరంగా కూడా సర్వే చేసి ఈరోజు ఈ రుణమాఫీని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మిత్రులారా, ఇప్పటి వరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈరోజు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మందికి గాను ఈరోజు రెండు వేల ఎనిమిది వందల పది కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రుణమాఫీ కావడం జరిగింది. రెండు వేల ఎనిమిది వందల పది కోట్లు అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పటివరకు రుణమాఫీ అయిందంటూ ఉమ్మడి నల్గొండ జిల్లా ముందుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈరోజు జిల్లాల వారీగా చూస్తే ఫస్ట్ ఫేజ్లో నల్లగొండ జిల్లా అంటే మనం మూడు జిల్లాలకు కలిపి అంత వచ్చింది. జిల్లాల వారీగా మీకు చూపిస్తే ఫస్ట్ ఫేజ్లో నల్లగొండ జిల్లాకు ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఆరు మందికి నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. అట్లనే సెకండ్ ఫేజు యాభై రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు మందికి ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు. మరియు థర్డ్ ఫేజు ముప్పై ఆరు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మందికి నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు రావడం జరిగింది. అలాగే సూర్యాపేట జిల్లాలో యాభై ఆరు వేల రెండు వందల పదిహేడు మందికి రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు రావడం జరిగింది. సెకండ్ ఫేజ్లో ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు మందికి రెండు వందల యాభై కోట్ల రూపాయల రుణమాఫీ, థర్డ్ ఫేజ్లో పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మందికి మూడు వందల ఆరు కోట్ల రూపాయల రుణమాఫీ కూడా కావడం జరిగింది. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లాలో మూడు వేల ఆరు వందల సారీ ముప్పై ఆరు వేల నాలుగు వందల ఎనభై మూడు మందికి గాను ఫస్ట్ ఫేజ్లో రెండు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. సెకండ్ ఫేజ్లో పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి గాను నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలు, థర్డ్ ఫేజ్లో తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు మందికి గాను నూట అరవై ఐదు కోట్ల రూపాయలు, మొత్తంగా కలిపితే రెండు వేల ఎనిమిది వందల పది కోట్ల రూపాయల వరకు ఇప్పటివరకు రుణమాఫీ కావడం ఉమ్మడి నల్గొండ జిల్లాలో జరిగింది. ఇదే కాకుండా మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో జీరో నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ ఎవరైతే కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అనవసరమైన ఆరోపణలు చేస్తూ ప్రతిపక్షాలు కేవలం రాజకీయాలు వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉంది కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని చెప్పేసి కూడా, ఈ రుణమాఫీ కట్టుబడి ఉందని చెప్పేసి కూడా, ఇది రైతు ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా మేము రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. డిసిసిబి బ్యాంకు, నాకు సంబంధించిన డిసిసిబి బ్యాంకులోనే ఇప్పటి వరకు సుమారు మేము ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై రెండు ఫార్మర్స్కి గాను పద్నాలుగు వేల ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటి వరకు మేము అది చేయడం జరిగింది. డిసిసిబి ఫార్మర్స్ యాభై రెండు వేల ఏడు వందల మందికి గాను రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఆల్రెడీ డిస్బర్స్మెంట్ కూడా చేసినామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొత్తం డిసిసిబి ద్వారా ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఐదు వందల కోట్ల రూపాయలు ఎనభై తొమ్మిది వేల మందికి రావాల్సి ఉంది. దీంట్లో యాభై ఐదు శాతం వచ్చింది. ఇంకా టెక్నికల్ ప్రాబ్లం కూడా ఉంది. అది కూడా అధిగమించి త్వరలోనే అందరు రైతులకు కూడా మేము ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, లేట్ అయినా కూడా రైతుల వారు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మిగిలిన రైతులందరికీ కూడా కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే చేసి వాళ్ళందరూ కూడా రుణమాఫీ అయ్యే విధంగా మేము మా బ్యాంకుల ద్వారా కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అగ్రికల్చర్ అధికారులు మరియు నోడల్ అధికారి మరియు బ్యాంకర్లు ముగ్గురు కూడా మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి రైతుకు రుణమాఫీ చేసే రూపాయి నుండి జీరో నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ అయి తీరుతుంది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇకపోతే మీకు మిత్రులారా, మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. గత ప్రభుత్వంలో ఈరోజు రోడ్డెక్కి అవాక్కులు చెవాక్కులు పేలుతున్న ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో గత గతంలో అధికారంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారాన్ని తొమ్మిది సంవత్సరాలు పైచిలకు అధికారాన్ని వెళ్ళిన వాళ్ళు కేవలం వాళ్ళు చేస్తానని చెప్పింది పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు, వాళ్ళు చేసింది మాత్రం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారని చెప్పేసి ఒక ఈ సందర్భంగా వాళ్ళకు గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే వాళ్ళు చేసిన ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా రైతులకు కేవలం వడ్డీ కిందకే పోయినాయి తప్ప మళ్ళీ ఏ ఒక్క రైతు కూడా తీసుకున్న పాపాన పోలేదు, రైతులకు రుణమాఫీ అయింది కూడా లేదు. అలాగే నాలుగున్నర సంవత్సరాలు వీళ్ళు ఆ వడ్డీని ఏదైతే ఉన్నదో వడ్డీ కిందనే జమ చేసుకోవడంతో అనేకమైనటువంటి అకౌంట్లు లాస్ట్కు నాలుగున్నర సంవత్సరాలు ఇవ్వడం వల్ల వాళ్ళకు ఏదైతే ఈ అకౌంట్స్ ఉన్నాయో four four and half years తర్వాత అకౌంట్స్ కూడా ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోయి వీళ్ళలో ఉన్న అమౌంట్ కూడా మళ్ళీ ప్రభుత్వానికి రిటర్న్ పోయింది. కాబట్టి గతంలో వాళ్ళు చేసిన విషయాల్ని రైతు వ్యతిరేకంగా వాళ్ళు చేసిన ఏదైతే ఉన్నదో వాళ్ళకు మరోసారి గుర్తుంచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ప్రతిపక్షాలు అనవసరమైన రైతులను తప్పుదోవ పట్టించొద్దని చెప్పేసి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా రుణమాఫీ కట్టుబడి ఉందని చెప్పేసి మరోసారి తెలియజేస్తా ఉన్నాను.
Audio Jungle. Audio Jungle.